దేవా, నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా, నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా, నీ స్పర్శతో.
లార్డ్, హల్లెలూయా. నేను సిస్టర్ జూడిత్, JMJ convent, Sivadi. ప్రియమైన సహోదరి సోదరీమణులారా, ఈరోజు సువార్త లూకా 11వ అధ్యాయము 15 వచనం నుంచి 26 వచనం వరకు మనం తెలుసుకుందాం. యేసు ఒక దయ్యమును వెలుగొట్టినప్పుడు కొందరు ఆయనను విమర్శిస్తూ, ఇతడు బెల్జెబూలు సహాయంతోనే దయ్యమును వెలుగొడుతున్నాడు అని అన్నారు. కానీ యేసు వారికి ఒక గొప్ప సత్యాన్ని తెలియజేశాడు. మన జీవితానికి ఇది ఎంత ముఖ్యమో మనం ఈరోజు కలిసి ఆలోచిస్తాం. సందేశం మొదటిది, విభజన పతనానికి దారితీస్తుంది. యేసు స్పష్టంగా చెప్పారు, ఒక రాజ్యం తనలో తానే విభజించుకుంటే నిలబడలేదు. కుటుంబం, సంఘం, మన హృదయం ఏదైనా విభజనలో ఉంటే అది బలహీనమై కూలిపోతుంది. సారాంశం కథ. ఒక రాజు తన ముగ్గురు కుమారులను ఒక్కో కర్ర ఇచ్చి విరవమని చెప్పాడు. వారు సులభంగా విరిచారు. కానీ మూడింటిని కట్టేసి ఇచ్చినప్పుడు ఎవ్వరూ విరవజాలలేదు. రాజు చెప్పాడు, ఏకముంటే ఎవరూ ఓడించలేరు, కానీ విభజనలో బలహీనత ఉంటుంది. మన జీవితము అలాగే, ఏకత్వమే బలము. సందేశం రెండవది, మన హృదయము ఒక కోట. యేసు చెప్పారు, బలవంతుడు తన ఇల్లు కాపాడినప్పుడు అది సురక్షితం, కానీ మరింత బలవంతుడు గెలిస్తే అది అతనిదే అవుతుంది. యేసు మన హృదయము ఒక కోట లాంటిది అని చెప్పారు. ప్రార్థన, విశ్వాసం, పవిత్రాత్మ అనుగ్రహాలతో కాపాడితే దయ్యములు మనలో స్థలం సంపాదించలేవు. కానీ మనం కలహం, పాపం, అలసత్యం ద్వారా తలుపు తెరిస్తే సాతాను లోపలికి వస్తాడు. సారాంశం కథ. ఒక గ్రామంలో కోట ఉండేది. కానీ సైనికుల మధ్య కలహం వచ్చి కొందరు తలుపు లోపల నుంచి తెరిచారు. అప్పుడు శత్రువులు సులభంగా లోపలికి వచ్చి గెలిచారు. మన జీవితము అలాగే, లోపల నుంచి తలుపు తెరిస్తే శత్రువుకి ఆహ్వానం ఇస్తున్నట్లే. మూడవ సందేశం, దయ్యములను తిరిగి వస్తాయి. యేసు హెచ్చరిస్తూ చెప్పారు, ఒక్క దయ్యమును వెలగొట్టిన తర్వాత ఇల్లు ఖాళీగా ఉంటే అది మరీ 7 దయ్యములను తీసుకొని వస్తుంది.
అప్పుడు ఆ మనిషి పరిస్థితి మరింత చెడిపోతుంది. దీని అర్థం ఏమిటంటే, కేవలం పాపం వదిలేయడమే సరిపోదు. ఆ ఖాళీని దేవుని వాక్యంతోనూ, ప్రార్థనతోనూ, ప్రేమతోనూ, సేవతోనూ నింపాలి. లేకపోతే తిరిగి పాపం మనలోకి వస్తుంది. ఉదాహరణకు, ఒక ఇంటిని ఊడ్చి శుభ్రం చేసి తలుపులు తెరిచి వదిలేస్తే మరుసటి రోజు మరింత ధూళి చేరుతుంది. అలాగే మన ఆత్మను శుభ్రం చేసుకున్నాక దేవునితో నింపాలి. ఈనాటి సువిశేషం ద్వారా మనం తెలుసుకున్న సందేశాలు ఏమిటంటే, మొదటిది, విభజన పతనానికి దారితీస్తుంది. రెండవది, ఏసుతో లేనివారు ఏసుకు విరోధి. మూడవది, ఖాళీ హృదయం ప్రమాదకరం, కావున దేవునితో మనం నింపుకోవాలి. నాలుగవది, ప్రార్థన, వాక్య పఠనం, మంచి పనులు మన ఆత్మకు రక్షణగా ఉంటాయి. ప్రియులారా, మనము ఈ సువార్త నుండి నేర్చుకోవాల్సింది ఏమిటంటే, ఏకముగా ఉండాలి, దేవునితో ఉండాలి, మన హృదయాన్ని పవిత్రాత్మతో నింపుకోవాలి. అప్పుడు సాతానుకు మనపై ఎలాంటి అధికారం. ప్రార్థన. ప్రభువైన యేసుదేవా, నీవే మా బలమైన కోటవు. మా హృదయాన్ని మీ సాన్నిధ్యంలో నింపి విభజన నుండి, పాపము నుండి కాపాడుము. పవిత్రాత్మ శక్తితోనూ మాకు అనుగ్రహించి ఎల్లప్పుడూ మీతో ఏకముగా జీవించేలాగా మమ్మల్ని తీర్చిదిద్దుము. ఆమేన్. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.